హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Tejaswini vlogs. ఈరోజు అయితే మేము chicken పొయ్యి మీద చేసుకుంటాము, మట్టి కుండ పెట్టి. చూడండి, chicken చేసుకుందాము అని చెప్పి తెచ్చుకున్నాము. పెద్ద కోడి తెచ్చుకున్నాము. పెద్ద కోడి అంటే మా కల్లా లింగాపురం కోడి అంటారు. అది నాటుకోడి మాదిరే ఉంటుంది, అచ్చం నాటుకోడి తిన్నట్టే ఉంటుంది. చూడండి, chicken, దానికి కావాల్సిన మసాలాలు: ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఉప్పు తగినంత, ఇది మిరపొడి, ధనియాల పొడి, టమాటా, కొత్తిమీర, ఇది మాత్రం కొబ్బరి, తెల్లగడ్డ, అల్లము, మిరియాలు, చెక్క లవంగాల పేస్ట్, పసుపు. పొయ్యి పొయ్యి మంటేసినాం ఫ్రెండ్స్. మట్టి కుండ పెట్టినాను, నూనె వేసినాను. ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు chicken వేసుకుంటున్నాము. ఇది పైకి పైకి కిందికి కలబెడుతున్నాం ఫ్రెండ్స్. ఇది అచ్చం మన నాటుకోడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. లాస్ట్ వరకు చూడండి. దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత పసుపు, ఈ రెండు మిక్స్ అయ్యేంత వరకు కలబెట్టుకున్నాము. ముక్కలు కూడా చెదిరిపోవు ఇవి. చూడండి ఫ్రెండ్స్, పసుపు ఈ ఉప్పులోనే బాగా ఇమిరిపోతుంది. నీళ్ళన్నీ పోతాయి. ఆ నీళ్లు ఊరే ఇమిరిపోయేంత వరకు మనం మాడిపోకుండా కలబెట్టుకుంటా ఉండాలి. చూస్తా ఉండండి అలాగే ఎన్ని నీళ్ళు వచ్చేస్తాయో. కట్టెల పొయ్యి మేము చేసుకుంటే ఆ టేస్టే వేరు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేసింటే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు పసుపు ముక్కలే వేసాం మనము, కొంచెం నూనె వేసాము. ఇప్పుడు చూడండి నీళ్ళు ఎలా వచ్చేసాయో. ఈ chicken ఆల్మోస్ట్ ఆ నీళ్ళల్లోనే ఉడికిపోతుంది. ఈ నీళ్ళు ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి chicken, అప్పుడే ముక్క టేస్ట్ వచ్చేస్తుంది.
ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేంతవరకు ఏ అయితే ఆ ముక్కలు తిన్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అవే తినేస్తారు మా పిల్లలు ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. ముక్కలు కూడా దీంట్లోనే ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మసాలా వేసేద్దాం. ఈ ముక్క టేస్టే వేరు ఫ్రెండ్స్ తింటే. మసాలా వేసేద్దాము. అల్లము, తెల్లగడ్డ, మిరియాల పొడి, కొబ్బరి ఇంకా పేస్ట్ వేసుకునేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ముక్కలకు పట్టేటప్పుడు ముక్కలకు పట్టేట్టుగా కలిపేద్దాము. అంతా కలిసిపోయింది ఫ్రెండ్స్. ఇది కొంతసేపు వేగనిద్దాము. చూడండి ముక్కలు ఎలా కనిపిస్తున్నాయో ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు మసాలా వేసి బాగా ఏం చేశాను, మసాలా అంతా ముక్కలకు పట్టేట్టుగా. ఇప్పుడు కొత్తిమీర టమాటా వేసుకొని వేయించుకున్నాము. చూడండి టమాటా ఒకటి, కొత్తిమీర. ఇది కొంతసేపు వేగనిద్దాం. వాసన మాత్రం అదిరిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగిపోయినాయి కొత్తిమీర టమాటా కూడా. ఇప్పుడు మిరపొడి ధనియాల పొడి వేసుకున్నాము. chicken తగినట్టు మిరపొడి ధనియాల పొడి వేసుకున్నాము. మిరపొడి ధనియాల పొడి వేసి అంతా మిక్స్ చేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు వేసేద్దాము. ఈ కోడి నాటుకోడి ఉన్నట్టు ఉంటుంది అని చెప్పాను కదండి, అందుకని కొన్ని నీళ్లు ఎక్కువ వేసేసాను. ముక్క ఉడికే ఉడికే కొంచెం లేట్ అవుతుంది, కానీ నాటుకోడి టేస్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్, దానికి మాత్రం గ్యారెంటీ ఇవ్వగలను. చూడండి ఫ్రెండ్స్, మూత వేసి పెట్టాం కదా, ఉడికిందో లేదో చూద్దాం రండి.
పులుసుగా కొంచెం ఉంది, ఈ మిరిపోని మళ్ళీ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉడికిందో లేదో చూద్దాం రండి. ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి, ఉడికిపోయింది. ఇంకా దించేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి రాగి సంగటి చేసినాను, సంగటి ముద్ద చికెను. కాలిపోతున్నాయి ఈ రెండు ఎండకి బాగా. నిజంగా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. నాటుకోడి కూడా ఎక్కడ పోవాలో అంత బాగుంది. రాగి సంగటిలోకి కూర భలే ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా పొయ్యి మీద చేసినాం కాబట్టి ఇంకా టేస్ట్ వచ్చింది బాగా. నిజంగా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.